అరే.
కాపాడండి, కాపాడండి,
పైకి పట్టుకో, పైకి పట్టుకో. ఇట్లా కనిపించాలి, అందరు కనిపించాలి. పట్టుకోండి అందరు. నువ్వు కూడా పాప పట్టుకో, అది పట్టుకో. కనిపించాలి. అందరు పట్టుకోండి, అలా పట్టుకోండి. అంకుల్ చూడండి.
కాపాడండి, కాపాడండి,
2 minutes.
కాపాడండి, కాపాడండి, కుక్కల బారి నుండి కాపాడండి.
పైకి పట్టుకో, పైకి పట్టుకో. ఇట్లా కనిపించాలి, అందరు కనిపించాలి. పట్టుకోండి అందరు. నువ్వు కూడా పాప పట్టుకో, అది పట్టుకో. కనిపించాలి, పట్టుకో. చూడండి, కనిపించాలి. అందరు పట్టుకోండి, అలా పట్టుకోండి. అంకుల్ చూడండి.
కాపాడండి, కాపాడండి,
2 minutes.
కాపాడండి, కాపాడండి, కుక్కల బారి నుండి కాపాడండి.
నా పేరు అక్షర, నేను 6th class చదువుతున్నాను. మాది నార్త్ ఎన్సెల్. మా అపార్ట్మెంట్ పేరు క్యాస్కెట్ గ్రీన్స్. మేము స్కూల్ నుంచి వచ్చి 1 అవర్ రెస్ట్ తీసుకొని ట్యూషన్కి వెళ్ళి వస్తుంటే డాగ్స్ వస్తున్నాయి. మాకు ఆడుకోవడానికి టైం ఉండట్లేదు. ఎప్పుడన్నా మేము లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాలంటే కూడా భయం అవుతుంది. Please help us.
తర్వాత నన్ను ఒకరోజు కరిచింది. మా అపార్ట్మెంట్ సెల్లార్లోకి వచ్చి కరిచింది. మున్సిపల్ కమిషనర్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. 2 సార్లు కంప్లైంట్ చేసినా కానీ పట్టించుకుంటలేరు. అందుకే ఇంకా మరి మేము ఎట్లా ఉండాలా పోవాలా అని ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసినాం. కొంచెం కాపాడండి. ఈ వీధి కుక్కలు ఒకటి కాదు రెండు కాదు, 200 పైన ఉన్నాయి కుక్కలు. పిల్లలు బయటకు పంపించాలంటే ప్రాబ్లం అవుతుంది. ఆడుకోవడానికి వాళ్ళని ఇంట్లో ఎంతసేపు అని ఉంచుతాం. జరిగాయి, ఒకటి కాదు రెండు, చాలా సిచ్యువేషన్స్ జరిగినాయి ఇలాంటి ఇన్సిడెంట్స్. ఏం రెస్పాన్స్ లేదు, అధికారుల నుంచి ఏం రెస్పాన్స్ లేదు. అందుకే ఇక్కడికి వచ్చినాము.